మజ్జిగ తాగుదామా? ఛాన్స్ పిద్దామా? पियो, खाइले, खाइले, और एक खाइले। और एक खाइले।
శ్రీ నాగనాథేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బండారు రామిరెడ్డి గారు, కుమ్మరావులపల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా వారి గిత్త కుడివైపు. వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో చిన్న బాలశౌరి గారు, కోట్లూరు, కాజీపేట మండలం, కడప జిల్లా కంబైన్ ఎడమవైపు గిత్త. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 27 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఈయనేంది బిందె పట్టుకుని అట్ట ఇట్ట తిరుగుతున్నావు? ఏం ఆచారం? ఏం 14 రౌండ్లు తిరుగుతావు? అదే దీంతో కూడా తిరుగుతున్నాడు, పోతూనే వస్తున్నాడు. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని నిమిషం 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. అబ్బో! కానీ సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. 10 నిమిషాల తర్వాత కనకపోయి రేగుతుంది. కేక!
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్. 12వ జత వారు బండిశీల సంజీవరాయుడు గారు, పాత కడప, కడప టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి. పూర్తిగా టచ్ కావాలా? నాలుగవ రౌండ్, నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. బండారు రామిరెడ్డి గారు, కుమ్మరావులపల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా. చిన్న ఎరుకల బాలశౌరి గారు, కోట్లూరు, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వాసవా మట్ట ముందా తెలిసినబ్బా మలయ్య గుండు. ఐదవ రౌండ్, ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఆ? ఆ? కేక! ఆహా! పూర్తిగా రచన చూసుకోండి. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఆ, ఆ! ఏయ్!
ఏకా! ఆ! ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అబ్బో, తొక్కుతున్నాడు ఎక్సలరేటర్. వాసవ బాహుబలి కేక. అవకాశం ఉన్నది మిత్రమా. సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. 10 నిమిషాల తర్వాత. ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 53 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బండిసోల సంజీవరాయుడు గారు పాతకడప రావాలి. అవకాశం ఉంటుంది, పోరాటం చేయాలి మిత్రమా. బండారు రామిరెడ్డి గారు కుమ్మరావులపల్లి, చిన్న ఎరుకల బాలశౌరి గారు కోట్లూరు వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి మిత్రమా. 6 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. ఏమి రావాలి పిస పిస చేస్తున్నా, నీకింకా సమస్యలే. నేను ఎవడయ్య మాట విననని. వెయ్యి. ఆహా!
కేక! పూర్తిగా దాచుకోవాలి. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేసుకొని 10వ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి ఇప్పుడు చెప్పమంటారా? చెప్పరా? 8 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి 10వ రౌండ్లో. తొక్కుతున్నావు పో. ఏయ్, అమ్మ రేపొస్తున్నారు లోపల బయట చింతామణి. ఏయ్! ఆ? వసవా? ఏయ్! 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 31 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఛార్జింగ్ తగ్గిపోతుంది. మీకు సమయము 5 నిమిషాలు ఉన్నది. ఆషామాషి గారు ఇప్పటి నుంచి ఉంటారు ఛార్జింగ్. రేపుతున్నారు. కేకలేయాలి, విజయలు కొట్టాలా? తగ్గేదేలే నీ అవ్వ. శివరాత్రి జాగరణ అంటే అట్టుంటది ఆషామాషి కాదు. దూరం దూరం పోవాలి, లైన్ దగ్గర లైన్ టచ్ అయ్యేదాకా దూరం పోండి. ఓ ఆయన ఎవరు పక్కన వచ్చి ఎవరు ఎద్దులు లాగుతున్నాడా? ముందర 4 నిమిషాల సమయం. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 18 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మళ్ళీ ఈ రౌండ్ లో రెండవ స్థానానికి 18 సెకండ్లు వెనకబడి మూడవ స్థానానికి రా, సైడ్ రా, జాగ్రత్త. లైవ్ లో కూడా జాగ్రత్తగా కొద్దిగా ఎన్నుకోండి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 177 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి అవకాశం ఉన్నది. సెకండ్ హాఫ్ లో సినిమా అరవింద్ అప్పుడు కాదు, ఇప్పుడు మొదలుతాయి పటాకులు ఫటా ఫటా. బండిసూల సంజీవరాయణ గారు కట్టండి. కానీ 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటికి వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 177 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉన్నది. లేని లేని మీరు ఎంచి లేని మీరు ఎందుకు లోపలికి వచ్చారే? బయట చాలా బయట పంపించండి. ఏ బాబు చాలా బయట ఎద్దులు దొక్కుతాయి, జాగ్రత్తగా ఉండాలా. ఛార్జింగ్ ఫుల్ గా ఎక్కాలా మంటెక్కింది ఇప్పుడు. సమయం మీకు 2 నిమిషాలు. ఆ మంచి ఎవరో చూడండి, ఆ మంచి ఎద్దు రాకముందే తాను లాగుతున్నాడు. బయట నిలుపుతా చెప్తాను నేను. ఏ కథలు ఉంటారా? 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 177 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానానికి 18 సెకండ్లు వెనకలున్నాయి. అన్నా ఆ మనిషి ఎవరు? ఆ గురు మనిషిని బయట పెట్టు. ఎవరైనా కానీ నువ్వు తాడు లాగితే మనిషిని బయట చేస్తావు చెప్తానా? దూరం పో. ఈ రౌండ్లో 177 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి తిరిగి 160 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది సమయం. సమయం 30 సెకండ్లు మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 20 సెకండ్లు. 160 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
10 సెకండ్లు.
చేశాను మీరు ఇంటికాడ తినేసి. అవునా?
శ్రీ నాగనాథేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బండారు రామిరెడ్డి గారు, కుమ్మరావులపల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా. చిన్న ఎరుకల బాలశౌరి గారు, కోట్లూరు, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 3021 అడుగుల దూరాన్ని లాగేయండి. 15 రౌండ్లు తిరిగి తిరిగి 21 అడుగుల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయిన ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయండి.
15 राउंड करा, 15 राउंड 20 सेकंड हो, 15 राउंड।